Welcome to T10. నేను మీ రేవతి. రహస్యాల వెల్లడి కేసులో అరెస్ట్ అయిన వికీలీక్స్ వ్యవస్థాపకుడు జూలియన్ అసంజేకు ఎట్టకేలకు విముక్తి లభించింది. ఆయనను విడిచిపెట్టాలని అమెరికా కోర్టు ఒకటి ఆదేశించడంతో బుధవారం స్వదేశమైన ఆస్ట్రేలియాకు చేరుకున్నాడు. అమెరికా న్యాయశాఖతో కుదిరిన ఒప్పందం ప్రకారం ఆయన కేసు నుంచి బయటపడ్డారు. అమెరికా ప్రధాన భూభాగంలోని కోర్టుల్లో విచారణ జరిగేందుకు ఆయన ఇష్టపడకపోవడంతో అమెరికా కామన్వెల్త్ ప్రాంతమైన నార్థన్ మరియానా ద్వీపంలోని సైపాన్ లో ఉన్న యుఎస్ డిస్ట్రిక్ట్ కోర్టులో విచారణ జరిగింది. పసిఫిక్ మహాసముద్రంలో ఉన్న ఈ దీవి ఆస్ట్రేలియాకు సమీపంలో ఉండడం గమనార్హం. అమెరికా రక్షణ శాఖకు చెందిన రహస్య పత్రాలను బహిర్గతం చేశారన్న ఆరోపణలు అసంజేపై ఉన్నాయి. 2006లో స్థాపించిన వికీలీక్స్ సంస్థ ద్వారా వీటిని బహిర్గతం చేశారు. ఇరాక్, ఆఫ్ఘనిస్తాన్ లో అమెరికా సైన్యం చేసిన అక్రమాలతో పాటు వివిధ అంశాలపై ఆయన దాదాపు కోటి పత్రాలను వెలుగులోకి తెచ్చారు. ఆ పత్రాల కారణంగానే అమెరికా మిలిటరీ ఆకృత్యాలు ప్రపంచానికి తెలిసాయి. అసంజే చర్యలను పత్రికా స్వేచ్ఛను ఆకాంక్షించేవారు స్వాగతించిన అమెరికా ప్రభుత్వం మాత్రం తీవ్రంగా పరిగణించింది. దాంతో అమెరికా నుంచి లండన్ కు పరారై అక్కడి ఈక్వెడార్ రాయబార కార్యాలయంలో తలదాచుకున్నారు. చివరకు 5 ఏళ్ల పాటు లండన్ జైలులో శిక్షను అనుభవిస్తున్నారు. గత వారం రహస్య విచారణ జరిపిన అక్కడి కోర్టు బెయిల్ మంజూరు చేసింది. దాంతో సోమవారం ఆయన లండన్ జైలు నుంచి విడుదలయ్యారు. లండన్ నుంచి వచ్చిన తర్వాత అమెరికా కోర్టుల్లో అప్పీలు చేసుకునే అవకాశాన్ని పొందారు. అమెరికా న్యాయ విభాగంలో కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం అసంజే కోర్టులో తన నేరాన్ని అంగీకరించారు. గూఢచార్య చట్టానికి విరుద్ధంగా జాతీయ భద్రతకు సంబంధించిన కీలక సమాచారాన్ని పొందడం, ప్రచురించడం వంటి నేరాలకు పాల్పడినట్టు ప్రకటించారు. సుమారు 3 గంటల పాటు వాదనలు విన్న జడ్జి రమోనా వి మంగ్లోనా ఈ నేర అంగీకారాన్ని ఆమోదించారు. లండన్ జైలులో గడిపిన కాలాన్ని శిక్షగా పరిగణిస్తూ ఆయనను విడుదల చేస్తున్నట్టు ప్రకటించారు. ఇంకా అదనపు శిక్ష అవసరం లేదని తెలిపారు. అనంతరం అసాంజే ప్రత్యేక విమానంలో అమెరికా, బ్రిటన్ లోని ఆస్ట్రేలియా రాయబారులతో కలిసి కాన్బెర్రా చేరుకున్నారు. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి T10.